भिया सेन राम राम। सेवालाल महाराज मूड पूजा सेवालाल महाराज మాత్రమంతా దేవదేవతలేమంతా. కాబట్టి आपण సాంప్రదాయం, आपण పూజ, आपण ఏ సేది రోజు कोणी भी भूलेर छे केताणी असो आपण पार पारे आपण సాంప్రదాయం కూవిద अधिकाराले आज ప్రభుత్వం आज પછી ఈ ముఖ్యమంత్రిని भी ధన్యవాదాలు తెలియజేయచ్చు. అదేవిధంగా.
రెండు వేల మంది గిరిజనులతో నియోజకవర్గం నుంచి రెండు వేల మంది పేద పేద గిరిజనులతో చేస్తాం, వాళ్ళతో కలిసి చేస్తాం. అదే సేవాలాల్ జయంతి రోజే గిరిజనుల సమస్యల మీద మాట్లాడుతూనే ఉంటాం. నిరంతరంగా గిరిజనుల కోసం ఈ నియోజకవర్గంలో ప్రతి గిరిజన కుటుంబాన్ని కూడా ఆదుకునే బాధ్యత నాది. చాలా మంది గిరిజనులు కష్టాల్లో ఉన్నారు, చాలా మంది యువకులు నిరుద్యోగులు ఉన్నారు. వారు తాగుడు బాధ్యత జీవితం నాశనం చేసుకుంటున్నారు. వారందరినీ కాపాడాల్సిన బాధ్యత మన మీద ఉంది. ఈ సమాజం పట్ల ఒక అవగాహనతో ముందుకు పోయి ముఖ్యంగా ఈ గిరిజన జాతిని బతికించుకొని గిరిజన జాతిని అభివృద్ధి పథంలో తీసుకురావాల్సిన బాధ్యత ఈ కాంగ్రెస్ పార్టీ. మొదటి నుంచి కూడా గిరిజనులు కాంగ్రెస్ పార్టీ ఎమ్మడున్నారు. అందుకనే ఈసారి మెజారిటీ కూడా నాకు మామూలుగా రాలేదు రంగంగా. అందుకనే అంటున్నా, వాళ్ళపై కూడా ఒక విశ్వాసంతో ఉన్న బతుకు గిరిజనులు కాబట్టి వాళ్ళ కోసం ఇక ఈ రోజు నుంచి మొదలుపెట్టి తప్పకుండా ఏ కార్యక్రమం పెద్ద ఎత్తున భారీ ఎత్తున చేస్తామని చెప్పేసి కూడా తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమంలో ఎవరైతే మనం మనకు సహకరించిన.